మెగాస్టార్ చిరంజీవి గారి తనయుడుగా ఇండస్ట్రీకి ఎంట్రిచ్చిన రామ్ చరణ్ తేజ్తో చాలా తక్కువ సమయంలోనే తండ్రికి తగ్గ తనయుడుగా మంచి పేరు అయితే సంపాదించుకున్నాడు. ఇక మెగాస్టార్ చిరంజీవి గారి పేరుని తన మొదటి సినిమా కోసం మాత్రమే వాడుకున్న రామ్ చరణ్ ఆ తర్వాత నుంచి మెగా పవర్ స్టార్గా ఎదగడమే కాకుండా ఇండస్ట్రీలో పవర్ఫుల్ క్యారెక్టర్లు చేస్తూ తన స్టార్డమ్ ఏంటో ప్రపంచాన్ని మొత్తానికి చూపించాడు రామ్ చరణ్. ఇక ప్రస్తుతం గ్లోబల్ స్టార్గా తన ఇమేజ్ను ప్రపంచం మొత్తం విస్తరిస్తున్నారు. ఇక ఇదిలా ఉంటే రామ్ చరణ్ చేసిన అన్ని సినిమాలు సక్సెస్ను అందుకున్నప్పటికీ అవన్నీ సినిమాలు కూడా మినిమం గ్యారంటీ సినిమాలుగా ఆడేవి. ఇక అందులో భాగంగా ఆయన తుఫాన్ అనే ఒక సినిమా చేశాడు. ఇక ఈ సినిమా అంటే రామ్ చరణ్ వాళ్ళ అమ్మ అయిన సురేఖకి నచ్చదట. అయితే ఆమె రామ్ చరణ్ చేసిన అన్ని సినిమాలను చూస్తూ ఆయనకి సలహాలు ఇస్తూ ఉంటుందట. అయితే రామ్ చరణ్ ఈ సినిమాలో పోలీస్ ఆఫీసర్గా బాగా చేసినప్పటికీ ఆ కథ కానీ రామ్ చరణ్ క్యారెక్టరైజేషన్ కానీ సరిగ్గా ఉండవని సురేఖ రామ్ చరణ్ దగ్గర తరచూ మాట్లాడుతూ ఇలాంటి సినిమాలు మాత్రం లైఫ్లో మరొకసారి చేయకని చెప్తూ ఉందట. అయితే ఈ సినిమా బాలీవుడ్లో అప్పుడప్పుడు అమితాబ్ బచ్చన్ హీరోగా వచ్చిన జంజీర్ సినిమాకి రీమేక్గా తెరకెక్కింది. అయితే తెలుగులో ఈ సినిమాని తుఫాన్ పేరుతో రిలీజ్ చేశారు. అయితే ఈ సినిమా హిందీ, తెలుగు రెండు చోట్ల భారీ డిజాస్టర్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే రామ్ చరణ్ ప్రస్తుతం RC 15 మూవీలో నటిస్తున్న విషయం తెలిసిందే. game changer అనే ఈ సినిమాలో ఆయన నటిస్తున్నారు. ఈ సినిమాలో బాలీవుడ్ హీరోయిన్ కియారా అద్వానీ నటిస్తుండగా ఈ సినిమాకి డైరెక్టర్గా శంకర్ వహిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.